హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఎప్పుడు కోనసీమే కాదండి, ఇక్కడ కూడా చాలా మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయి. మీకు ఈ టెంపుల్ అయితే మ్యాక్సిమం చాలా మందికి తెలిసి ఉంటుంది. anakapalli nukkalamma temple అండి, చాలా చాలా ఫేమస్ అనమాట. ఇదైతే 1550 సంవత్సరాల కింద పుట్టిందండి. ఈ టెంపుల్ అయితే మాకైతే ఒక 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, అచ్యుతాపురం నుంచి anakapalli. నేను వచ్చి 5 years అవుతుంది కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఎప్పటికప్పుడు అనుకుంటున్నాను. ఆ తల్లి అయితే ఈ రోజైతే నన్ను అయితే ఇలా తీసుకెళ్ళింది. anakapalli నూకాంబిక అంటే చాలా మందికి తెలుసండి. నూకాంబిక అంటున్నావేంటక్క అంటారేమో, నూకాలమ్మ తల్లికి నూకాంబిక అనే పేరండి. ఆవిడకి 3 పేర్లు అయితే మారినాయండి. ఇదైతే
ఈ గుడి అయితే ఎగ్జాక్ట్గా anakapalli నుంచి అంటే gavarapalam అని చెప్పేసి కోట వీధిలో ఉంటుందంట. నేను ఫస్ట్ టైం రావటం కదండి, ఇక్కడ అడ్రస్ కూడా నాకైతే ఫస్ట్ అయితే తెలియలేదు. లోపలికి వెళ్ళాలండి. ఇది పొలిమేరుల అవతల ఉన్నదనమాట. అందుకని చెప్పేసి మనం అక్కడికి anakapalli వచ్చామంటే అక్కడ నుంచి 20 రూపీస్ అయితే టికెట్ అయితే తీసుకుంటాడండి ఆటో వాడు అయితేని. లోపలికి తీసుకెళ్ళిపోయి టెంపుల్ దగ్గర దింపేస్తాడు. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టుకునే ప్లేస్ అండి ఇది. మనం కొబ్బరికాయలు ఇక్కడే కొనుక్కోవాలి, లోపల ఉంటాయండి కొబ్బరికాయలు అమ్ముతారు అక్కడ. కొబ్బరికాయ అయితే కొనేసుకుని అయితే తెచ్చుకుని అయితే కొట్టుకోవచ్చు ఇక్కడ. ఇదైతేనండి టెంపుల్ అయితే పునర్నిర్మాణం జరుగుతుందండి. ఎందుకంటే పాత టెంపుల్ అంతా తీసేసి కొత్తగా నిర్మిస్తున్నారండి ఈ టెంపుల్. అందుకని చెప్పేసి ఈ టెంపుల్ అంతా వర్కింగ్ జరుగుతుంది. ఇదైతే కొత్తగా వేరే ప్లేస్ వేరే చోట అయితే ప్రతిష్టాపన చేశారు అమ్మవారిని. ఇక్కడైతే పులిహోర ప్యాకెట్లు అయితే అమ్ముతారండి. ఇక్కడ కొబ్బరికాయలు, జాకెట్ ముక్కలు, సారీసు అన్నీ అమ్ముతారు. మనకి anakapalli జాతర ఎప్పుడు జరుగుతుందంటే కొత్త అమావాస్యకి జరుగుతుందండి. ఉగాది ఒక ముందు రోజు జరుగుతుందన్నమాట. చాలా బాగా జరుగుతుందండి. ఎవరైనా రావాలనుకుంటే ఉగాది ముందు రోజు అమావాస్య రోజు నాడు జరుగుతుందండి. ఈవిడైతే చాలా విచిత్రంగా వెలసిందండి అమ్మవారు అయితేని. ఎందుకంటే ఈవిడి ఒక దత్తాత్రేయుడు శరీరం నుంచి పుట్టిన స్త్రీ అండి. dathatraya swamy నుంచి పుట్టిన తల్లి అనమాట. నూకాలమ్మ తల్లి అంటే నూకాలు ఇచ్చే తల్లి అని చెప్పేసి అంటారనమాట. నూకాంబిక అని పిలుస్తారు. చాలా ప్రత్యేకంగా ఉంటుందండి ఈవిడ టెంపుల్ అయితేని. నేను ఫస్ట్ టైం అండి ఇక్కడికి రావటం. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వద్దామని చెప్పేసి, ఎప్పటికప్పుడు అలా అశ్రద్ధ అయిపోతుంది. ఈ నూకాలమ్మ తల్లిని ఫస్ట్ అయితే కాకతీయులు పాలించేవారంటండి. కాకతీయులు అయితే ఒక 200 సంవత్సరాలు అయితే పాలించారు. తర్వాత అయితే మొఘలాయులు వచ్చేసి దాన్ని ధ్వంసం చేసేశారు. ధ్వంసం చేసేసిన 450 సంవత్సరాలు అయితే అలాగే ఖాళీగా ఉందండి. ఖాళీగా ఉన్న తర్వాత కాకర్లపూడి అప్పలరాజు గారు అని చెప్పేసి ఒక అతను అయితే ఇది పునర్నిర్మాణం చేశారండి. ఎందుకంటే 15 సంవత్సరాల ముందే తెలుగు రాష్ట్రాల్లో అయితే వెలిసిందండి ఈ దేవత. తర్వాత అలా అలా అందరూ ధ్వంసం చేయటం, తర్వాత కాకర్లపూడి అప్పలరాజు గారు స్థాపించిన తర్వాత విజయనగరం వాస్తువులు అయితే దీన్ని అయితే ముందుకైతే తీసుకెళ్తూ వస్తున్నారండి. ఇప్పుడైతే ఇదైతే గవరల్లో ఉంటారు కదండి, వారి పాలనలో ఉందన్నమాట.
anakapalli లో గవర్లు ఎక్కువగా ఉంటారండి. చాలా ఫేమస్, చాలా ఎక్కువ పూజిస్తారండి. చాలా బాగా అయితే జాతర అయితే చేస్తారు. anakapalli పేరు ఎలా వచ్చిందంటే, ముందైతే అమ్మవారికి 3 పేర్లు ఉన్నాయని చెప్పాను కదండి. ఆ 3 పేర్లలో అనగాదేవి అని అనగాదేవి అని పేరు అనమాట. తర్వాత అనగాదేవి అన్న పేరుని anakapalli ఊరు అయిపోయింది. తర్వాత అయితే కాకతాంబ అని కూడా పిలిచేవారండి అమ్మవారిని. ఎందుకంటే కాకతీయులు పాలించినప్పుడు కాకతాంబ, తర్వాత అయితే అనగాదేవి అని పిలిచేవారు. anakapalli పేరు అయ్యింది. తర్వాత అయితే నూకాంబిక అయ్యింది. తర్వాత ఇప్పుడైతే నూకాలమ్మ తల్లి అని పిలుస్తున్నారు. అందుకు అమ్మవారికి 3 పేర్లు అయితే మారినాయి కదండి. మా అదృష్టం ఏంటో తెలియదు కానండి, నా అదృష్టం అనమాట. అమ్మవారిని చూడడానికి వచ్చాను నేను. అమ్మవారు అయితే హారతి అయితే ఇచ్చే టైంకి వచ్చానండి నేను. నిజంగా నేను చాలా అదృష్టం అని చెప్పాలి. అమ్మవారి హారతి చూడాలన్నా చాలా అదృష్టం ఉండాలండి. ఫస్ట్ అయితే చాలా జనం అయితే ఎక్కువ ఉన్నారు. నేనైతే అక్కడికైతే వెళ్ళలేదు. నేను అమ్మవారిని చూస్తే నేను ఎమోషనల్ అయిపోతానండి. అందుకే నేనైతే దగ్గరికైతే వెళ్ళలేదు. దూరం నుంచి అయితే దర్శనం అయితే చేసుకున్నాను. దూరం నుంచే ఫోటోలు వీడియో అయితే తీసుకున్నాను. అమ్మవారు చూసారండి ఎంత చక్కగా అంటే రియల్గా చూడాలండి. ఫోటోలు ఎలా కనిపిస్తుంది, ఎందుకంటే నా ఫోన్ అయితే వీడియో క్వాలిటీ తక్కువగా ఉంటుంది, అందుకని చెప్పేసి ఇలా కనిపిస్తుంది. ఒక్కసారి రియల్గా చూస్తే మీరు మాత్రం మర్చిపోలేరండి. నిజంగా అంత బాగున్నారనమాట. అమ్మవారి ముఖం ఉందండి, ఎంత కలగా ఉన్నారంటే చాలా కలగా ఉన్నారండి. ఇవన్నీ అమ్మవారి హుండీలండి. ఇప్పుడైతే అమ్మవారు అయితే ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నారనమాట. ఇక్కడైతే స్థాపన చేశారు. ఇప్పుడైతే కొత్త గుడి కడుతున్నారు కదండి, అదైతే అమ్మవారి జాతర లోపు అక్కడ ప్రతిస్థాపన అయితే చేస్తారని అంటున్నారు ఇక్కడ జనం అయితేని. ఇక్కడైతే అమ్మవారేనండి. ఇవిడికైతే కళ్యాణం జరుగుతుంది, ఇక్కడ కళ్యాణం చేస్తారు. ఇక్కడైతే హుండీలు అయితే కూడా ఉన్నాయి. మనం హుండీ కూడా ఇక్కడ మనం మొక్కుబడులు ఉంటాయి కదండి, మొక్కుబడులు వేసుకుంటాము. ఇక్కడ పట్టిక బల్లం వేస్తే తూకం కూడా ఉంది, కాటా అన్నమాట. కాటాలో చిన్నపిల్లలు పుడతారు కదండి, కాటా అయితే వేయించుకుంటారు. అమ్మవారి పేరు నూకాలమ్మ తల్లి కదండి, అందుకని చెప్పేసి ఆవిడ నూకలు ఇచ్చే దేవత అని కూడా అంటారండి. ఎలాంటి లోటు లేకుండా ఆవిడ అందరినీ కాసుకుంటుందండి. అమ్మవారికి వచ్చిన తర్వాత చాలామంది అమ్మవారి ముందు dathatraya swamy గుడి ఉంటుందండి, నాకైతే తెలియదు అనమాట. దత్తాత్రేయ నుంచి పుట్టిందనమాట నూకాలమ్మ తల్లి. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే dathatraya swamy ని అయితే దండం పెట్టుకుని తర్వాత నూకాలమ్మ తల్లికి వచ్చి దండం పెట్టుకోవాలి. అక్కడ పోతురాజు కూడా ఉంటారండి, పోతురాజు కూడా దండం పెట్టుకోవాలి. ఎందుకంటే అమ్మవారు పాలన నైట్ అయితే అమ్మవారు ఊరి మీదకి వెళ్తారు కదా, అప్పుడు పోతురాజే కదండి ఆ ఊరిని కాసి కాపాడేది. ప్రతి గుడిలోని పోతురాజు ఉంటారు, అలాగే ఈ అమ్మవారికి కూడా పోతురాజు ఉన్నారు. nukkalama temple ఒక్కసారి దర్శించుకుంటే చాలండి, మన కష్టాలన్నీ తీరిపోతాయని ఒక నమ్మకం అన్నమాట.
anakapalli లో ప్రతి ఒక్క వ్యాపారస్తులు ఫస్ట్ అమ్మవారి దగ్గరకు వచ్చి దండం పెట్టుకుని షాపులు అయితే ఓపెన్ చేస్తారండి. మనం తెలుగు రాష్ట్రాల్లో గొప్ప టెంపుల్ ఏదన్నా ఉందంటే anakapalli నూకాలమ్మ టెంపుల్ అండి. nukambika temple అనమాట. ఆవిడని దర్శించుకుంటే మన కష్టాలు మన బాధలు తీరుతాయని ఒక నమ్మకం అండి. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను కదా, అమ్మవారికి దండం పెట్టుకుని అయితే వెళ్ళాను. ఒక కోరిక కోరుకున్నాను, ఆవిడ తీర్చిందంటే మళ్ళీ వచ్చి నీకు ఇలా పెట్టుకుంటానని చెప్పి దండం పెట్టుకున్నాను. ఇదిగోనండి, ఇదైతే మెయిన్ కాకతీయులు పాలించినప్పుడు పునర్నిర్మాణం చేసిన శిఖరం అండి అది. ఇదైతే ఈ టెంపుల్ అంతా కొత్తదనమాట, కొత్తగా పునర్నిర్మాణం చేస్తున్నారు. ఈ అమ్మవారిని తీసుకెళ్ళి అక్కడ స్థాపన చేస్తారు. ఇవైతే షాపులు అండి. మనం ఏదైనా కొనుక్కోవాలన్నా ఫొటోస్ కానీ, అమ్మవారి తాళ్ళు కానీ, ప్రసాదం కానీ ఏది కొనుక్కోవాలని ఇక్కడైతే అమ్ముతారండి. ఇవైతే అమ్మవారి ఇదిగోనండి పోతురాజు గుడి అనమాట. ఈవిడి పోతురాజు అమ్మవారికి ఎదురుగా ఉంటారు కదండి, అతనేనమాట. ఇదైతే అమ్మవారి చెట్లు అనమాట. ఇక్కడ కూడా దీపారాధన చేసుకుంటారండి. అమ్మవారు ఎప్పుడో వచ్చారు కదండి, 1500 సంవత్సరాల క్రితం అంటే ఎప్పుడో కూడా మనకు తెలీదు, మనము పుట్టలేదు, మన తాతల తాతలు కూడా పుట్టలేదండి. అప్పుడు నుంచి వెలిసిందనమాట. మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టడం అనేది చాలా గొప్పదండి. అది కూడా ఒక కథ ఉందండి. కథ మీకు ఇంట్రెస్ట్ అయితే అడగండి, కథ చెప్తాను. దత్తాత్రేయుడి నుంచి అయితే అమ్మవారు పుట్టారని మాత్రం చెప్తున్నాను. దత్తాత్రేయుడి నుంచి ఎలా పుట్టారు అక్క అని అడగొచ్చేమో, ఎందుకంటే అమ్మవారు dathatraya swamy రూపంలో పుట్టారండి. ఎందుకంటే అమ్మవారు మన పార్వతీ పరమేశ్వరుని చిన్న పిల్లలుగా ఆడించి లాలన పాడిన అమ్మవారు అనమాట మన నూకాలమ్మ తల్లి. ఆవిడ స్టోరీ అయితే చాలా మట్టుకు నేను తెలుసుకున్నానండి. నేను చెప్పడానికి అయితే సరిపోవట్లేదు వీడియోలోని. ఇక్కడ అంతా ఓపెన్ ప్లేస్ అనమాట. ఇక్కడ మొక్కులు కూడా ఇస్తారండి. ఇదైతే చాలామంది విశ్రాంతి తీసుకునే ప్లేస్ అనమాట. నా బ్యాక్ సైడ్ ఉంది కదండి ఒకటి ఇల్లు, అదే ఒక రేక్ షెడ్ కింద అదనమాట. అక్కడ పార్కు కూడా ఉంది. పార్కు అలాగే గుండ్లు కూడా ఇస్తారండి, మొక్కులు కూడా ఇస్తారండి. నేనైతే మార్నింగ్ రావటమే నేను 10:30 కల్లా బయలుదేరాను. టిఫిన్ అయితే చేయకుండా వచ్చానండి. మనసులో అనుకుంటున్నాను చాలా ఆకలేస్తుంది ఎలా అని చెప్పేసి. ఇక్కడ అన్న సమారాధన కూడా చేస్తారండి. నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్నప్పటికి 1:30 దాటేసింది. భోజనం అయితే అయిపోయిందని చెప్పేసి బోర్డు అయితే పెట్టేశారండి. చాలా బాధేసింది. అప్పటికే అక్కడ ఒక పులిహోర ప్యాకెట్ తీసుకుని అయితే తిన్నాను. ఇంకా ఆకలి తీరలేదు నాకు. అమ్మ నాకు ఆకలేస్తుందని చెప్పానండి. నిజంగా కళ్ళు నీళ్ళైతే తిరిగినాయండి. నిజంగా చెప్తున్నాను, నిజంగా అమ్మవారే వచ్చి నీకు పెడుతున్నాను లీలా ప్రసాదం తిను అన్నదండి. నిజంగా ఎంత బాధ అంటే నేను చెప్తున్నప్పుడే బాధ అనిపిస్తుంది. ఏం లేదండి, నేను ఆకలేస్తుందని చెప్పేసి అక్కడ కూర్చున్నాను, బ్యాక్ సైడ్ అనమాట. అక్కడికి ఒక పెద్ద ఆవిడ వచ్చిందండి. అమ్మ నువ్వు అన్నం తిన్నావా అని అడిగింది. నిజంగా చెప్తాను, ఇది నిజంగా నా లైఫ్లో జరిగిన సిచ్యువేషన్ అనమాట. అన్నం తిన్నావా అని అడిగితే లేదండి అన్నాను. ఒక అమ్మాయి అయితే ఒక ప్రసాదం ముత్తైదులకు పెట్టుకుందామని వండుకుని అయితే తెచ్చిందమ్మ, తింటావా అని అడిగిందండి. నాకు కళ్ళల్లో నీళ్ళైతే తిరిగిపోయినాయి. అమ్మ నాకు ఆకలేస్తుంది, నాకు ఇలా అయితే భోజనం అయితే నువ్వు పెడుతున్నావా అని చెప్పేసి ఏడుపు అయితే వచ్చేసిందండి. ఆవిడ తీసుకువెళ్ళి ఆవిడైతే నాకైతే కడుపు నిండా అన్నం పెట్టిందండి. ఈవిడేనండి ఆ అమ్మవారు, అమ్మవారి రూపంలో వచ్చారనమాట. నాకైతే అన్నం పెట్టి నా ఆకలి అయితే తీర్చారండి. నిజంగానండి, మనకు ఆకలి వేసినప్పుడు ఏదో ఒక రూపంలో అమ్మవారు వచ్చి అయితే ఆకలి తీరుస్తారంటారు. నేనైతే అన్నం తినేసి అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా వెళ్ళి మళ్ళీ దండం పెట్టుకున్నానండి. ఏడ్చేశాను. నేను ఎప్పుడూ అమ్మవారి దగ్గరగా వెళ్ళనండి, నాకు భయం అనమాట. అమ్మనికి దగ్గరికి వెళ్ళడానికి నాకు భయం వేస్తుందండి. ఒంట్లో ఇంకా అనేక రకాలన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నా పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి దూరం నుంచే దండం పెట్టుకుంటాను. అలా అయితే అమ్మవారు అయితే నా ఆకలి తీర్చారండి. భగవంతుడు ఉన్నారు అని మనం మనస్ఫూర్తిగా నమ్మితే ఆ తల్లి మనకి ఎక్కడున్నా మనకి అన్నానికి కానీ గుడ్డకు కానీ కూడుకు కానీ లోటు చేయదండి. నేను ఎగ్జాంపుల్ అండి, ప్రమాణకంగా చెప్తున్నాను. నా ఆకలి అయితే అమ్మవారే తీర్చారండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీకు దగ్గరలో ఉంటే అమ్మవారిని ఒక్కసారి దర్శించుకోండి. వాళ్ళు రావాలంటే మ్యాక్సిమం 250 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. రాజోల నుంచి anakapalli 250 కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి అయితే 160, అలాగే కాకినాడ నుంచి అయితే 130 కిలోమీటర్లు అండి. మీకు ఎగ్జాంపుల్ చెప్పేస్తున్నాను. హైదరాబాద్ నుంచి అయితే 360 కిలోమీటర్లు ఉందండి. ఒక్కసారి వచ్చి దర్శించండి. ఒక్కసారి వచ్చి దర్శించుకున్నారంటే మీ బాధలన్నీ తీరుతాయండి. ట్రస్ట్ మీ, నేను చెప్తున్నాను. ఓకేనండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.